గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇక్కడ చూశారు కదా, నేను ఆఫీస్ నుంచి రాగానే ఇక్కడైతే నేను బట్టలన్నీ కూడా కింద వేసేయమని చెప్పాను అనమాట లాస్యాకి. చూడండి, ఇంకా లాస్య అయితే ఒక రేంజ్లో వేసేస్తుంది. ఇక్కడ నాకు ఆఫీస్ వేర్కి తీసుకోవాలి అంటే లెగ్గింగ్ ఎక్కడుంది, కుర్తీ ఎక్కడుంది అనేది నాకైతే కనిపించట్లేదు, అందుకే ఇదైతే పెట్టుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడైతే నిహార్ ఆయిల్ అయితే నేను అప్లై చేసుకుంటున్నాను. ఈ ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల మనకి హెయిర్ రీగ్రోతింగ్ అనేది ఉంటుంది. అండ్ అలాగే మన హెయిర్ కూడా బ్లాక్గా అవుతుంది because of ఉసిరికాయ ఉంటుందన్నమాట ఈ హెయిర్ ఆయిల్లో. అండ్ చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుంది. డెఫినెట్గా మీకు హెయిర్ రీగ్రోతింగ్ కావాలి అనుకున్న వాళ్ళైతే డెఫినెట్గా ఈ ఆయిల్ అయితే యూస్ చేయండి. నేనైతే మీకు సజెస్ట్ చేస్తాను. అండ్ రివ్యూ కూడా చాలా అంటే చాలా బాగుంది.
హలో అందరికీ, ఇప్పుడైతే నేను పచ్చళ్ళు టేస్ట్ చేయబోతున్నాను.
ఇప్పుడైతే నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను pickles.
ఆ పచ్చళ్ళు ఏంటి అని అనుకుంటున్నారా? చూపిస్తాను. చాలా అంటే చాలా. హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఏంటి ఈరోజు ప్లేట్ పట్టుకొని ముందు వచ్చేసింది అనుకుంటున్నారా? ఏం లేదు, ఈరోజు అయితే నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను విజయవాడ పచ్చళ్ళు ఎలా టేస్ట్ ఉన్నాయి అనేది అయితే ఇప్పుడు నేను చూడబోతున్నాను. ఇవి వచ్చేసి హోమ్ మేడ్ పచ్చళ్ళు. ఇది మనకి గోంగూర పికిల్ అండ్ ఇంకొకటి వచ్చేసి ఉసిరికాయ పికిల్ అనమాట. చూడండి ప్యాకేజ్ ఎంత బాగుందో, చాలా బాగుందన్నమాట. ఇంట్లో చేసినవే, మనం ఇంట్లో ఎలా అయితే చేస్తామో అలా క్వాలిటీగా చేసినవి అనమాట. ఇప్పుడైతే టేస్ట్ చేసి చూసేద్దాం. ఓకే, ఎలా ఉందనేది నేను మీతో షేర్ చేసుకుంటాను. ఓకే, సో let's, చాలా అంటే చాలా ఫేవరెట్. సో ఇది టేస్ట్ చేద్దాం, ఎలా ఉందనేది టేస్ట్ చేసి చెప్తాను. సో మనం ఎప్పుడే కానీ పచ్చళ్ళు ఓపెన్ చేసినప్పుడు ఇక్కడ చూడండి, డ్రై స్పూన్ పెట్టాలన్నమాట. మనం యూజ్ చేసింది పచ్చిది పెడితే ఎక్కువ డేస్ ఉండవన్నమాట. ఓకే, ఇప్పుడైతే నేను కొంచెం ఇలా ఇట్లా పైకి కిందికి అంటే ఏంటంటే మనకు ఆయిల్ కింద ఉంటుంది కదా, అది ఇలా పైకి వచ్చేస్తుంది. వచ్చేసినప్పుడు అందులో కొంచెం తీసుకొని టేస్ట్ చేస్తాను. ఓకే, ఎస్, అలా వచ్చింది కదా. ఆంధ్రాలో గోంగూర అంటే చాలా టేస్ట్ అనమాట, ఆంధ్ర ఫేమస్. ఎస్, వేసేసుకొని టేస్ట్ చేస్తాను ఇప్పుడు. ఈగర్లీ వెయిటింగ్, ఎందుకంటే పచ్చళ్ళు లవర్ని నేనైతే. మ్యారేజ్ అయినాక తగ్గించాను, కానీ మ్యారేజ్ బిఫోర్ అయితే చాలా తినేదాన్ని పచ్చళ్ళు. మీకు కూడా ఊరిళ్ళు వస్తున్నాయి కదా, లేట్ చేయకుండా మీరు కూడా ఆర్డర్ పెట్టేసుకొని తినేసేయండి. సేమ్ మనం ఇంట్లో చేసుకొని ఎలా తింటామో అలాగే ఉన్నాయన్నమాట. చాలా టేస్టీగా ఉంది. ఉసిరికాయ పచ్చడి కూడా వేసుకొని టేస్ట్ చూస్తాను, చూపిస్తాను.
ఇప్పుడు ఉసిరికాయ టేస్ట్ చేస్తాను. వావ్, చూస్తుంటేనే ఊరిలో వచ్చేస్తున్నాయి. ఎస్, ఉసిరికాయ పచ్చడి ఎప్పుడో చిన్నప్పుడు తిన్నాను నేను. ఎప్పుడు మా మమ్మీ పెట్టేదన్నమాట నేను చిన్నగా ఉన్నప్పుడు. మళ్ళీ ఇన్ని ఇయర్స్కి తింటున్నాను. మోస్ట్లీ ఒక 20 ఇయర్స్ కావచ్చు. చెప్పాను కదా, మా మమ్మీ నేను చిన్నగా ఉన్నప్పుడు చేసేది మా మమ్మీ. చూడండి, ఆహా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. ఎన్ని డేస్ అయిపోతుందో అసలు మన ఆంధ్ర స్టైల్ పచ్చళ్ళు తిని. అన్నీ ఈక్వల్గా సరిపోయాయి. మరీ కారం ఎక్కువ ఉంటుందని థింక్ చేయకండి. పచ్చళ్ళు అంటే టేస్టీగా ఉంటాయి, మనం తినే లెవెల్లోనే ఉంటాయి. వీడియో ఎలా అనిపించింది అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. హోప్ మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక please don't forget to like, share, comment and subscribe to Swapna from Bengaluru lifestyle vlogs. And take care, bye bye, have nice watching my channel. Tata. And ఈ పచ్చళ్ళు కావాలి అంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే, మీకు కూడా పంపిస్తాను. Okay, bye.
Hello అందరికీ, ఈ కృష్ణాష్టమి రోజైతే మా ఇంట్లో రాధమ్మ ఉంది కాబట్టి కృష్ణుడు ఉంటే కృష్ణుడిని చేయొచ్చు. బట్ రాధానైతే ఇప్పుడు నేనైతే మేక్ ఓవర్ చేసేసాను. ఈ విధంగా అయితే మా రాధమ్మ ఉంది. ఎలా ఉందనేది కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మా ఇంటి రాధమ్మ చిలిపి చేష్టలు చూస్తారా? చూడండి, పెట్టేస్తాను. అయితే నాకు రెడీ చేయడానికి పట్టింది ఒక 40 మినిట్స్ అయితే పట్టింది. నేను ఆఫీస్ నుంచి వచ్చి రెడీ చేయడం జరిగింది మా రాధమ్మని. మా రాధమ్మ ఎలా ఉందనేది నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ విధంగా అయితే ఫొటోస్ దిగు రాధమ్మ గారు అని అంటే కొంచెం ఒక 5 మినిట్స్ అయితే అలా స్టిల్స్ ఇచ్చింది. తర్వాత తన చిలిపి చేష్టాలు మళ్ళీ మొదలెట్టిందనమాట. తెలుసు కదా, ఇంకా చూడండి బొంగమూతి పెట్టేస్తుంది, అలా ఉరుకుతుంది, ఇటు ఉరుకుతుంది, కింద పడుతుంది. ఆ చిలిపి చేష్టాలు తట్టుకోవడం నా వల్ల అయితే కాలేదు. బట్ ఆ రోజుకి కృష్ణాష్టమి కాబట్టి కొంచెం సేపు అయితే తట్టుకోగలిగాను. ఆ తర్వాత అయితే హో my God అనిపించింది అనమాట. మీకు ఎలా అనిపించింది మా ఇంటి రాధమ్మ అనేది నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసేసేయండి. అండ్ అలాగే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని ట్యాప్ చేస్తే నేను పెట్టే ఫర్దర్ వీడియోస్ అన్నీ కూడా మీ వరకు వచ్చేస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఎలా ఉందనేది వీడియో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చూడండి, బుడ్డి బుడ్డి అడుగులతోటి అలా వెళ్తూ వెళ్తూ కింద జారి అలా పడితే ఎలా ఉంది అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా ఇంటి క్యూట్ రాధమ్మ ఇలా అయితే చిలిపి అల్లర్లతోటి గడిచిపోయిందనమాట. చూడండి, బ్లాగ్ కంటిన్యూ అవుతుంది.
ఇంకా కొన్ని ఒక లేట్గా తీసుకొచ్చారనమాట వాళ్ళ డాడీ గారు నెమలిక. నేను చెప్పిన మేకోవర్ తీసేసే టైంకి తేవడం వలన ఒక క్లిప్ అయితే తీసుకున్నాను, పెట్టేసి ఒక ఫోటో అయితే లాగేసాను అనమాట. నేను వీలైతే నేను పిక్స్ యాడ్ చేస్తాను, చూసి ఎంజాయ్ చేయండి. ఓకే, ఇంతటితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. Take care, bye.